శ్రీమాత్రే నమః. మకర రాశి వారి రహస్యాలు తెలిసే టైం వచ్చింది. ఒక గ్రహం అనుకూలత వల్ల ఆయుష్ అదృష్టం పట్టబోతోంది. ముఖ్యంగా మకర రాశి వారి జీవితంలో ఎదురైన ఎన్నో సమస్యలను ఎలా ఎదుర్కొంటారు, ఆర్థికంగా, విద్య, ఆరోగ్యం, మీకు వచ్చిన సమస్యల పరంగా కూడా ఎలా ఎదుర్కొంటారు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మీకు తెలిసిన రహస్యాలకు ఎలా రెస్పాండ్ అవ్వాలో చూద్దాం. రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి, రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. మకర రాశి వారు అందరినీ కూడా సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూడడం కనుక వ్యక్తిగత ప్రయోజనాలు అనేవి దెబ్బతింటాయి. ఇది వీరి జీవితంలో ఎప్పుడూ కూడా మార్చుకోలేని పద్ధతిగా మారుతుంది. ఇక మకర రాశి వారికి సాత్విక స్వభావం, మాట మీద నిలబడే తత్వం ఎక్కువ. మకర రాశి వారికి స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. కనుక దీన్ని వీరు అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సంతానం ముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. అందువల్ల మీరు జీవితం చక్కని ప్రణాళికతో ముందుకు సాగిపోతుంది. మకర రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేన్నైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతో ప్రవర్తిస్తూ ఉంటారు. గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మీ గురించి ఎవరో ఏదో మాట్లాడుకున్నారు అని వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. సరిగ్గా ఇదే సమయంలో మీరు చేసే మరో పొరపాటు ఏంటంటే, మీరు మీ స్నేహితుల గురించి ఇంకా మీ గురించి ఇతరుల దగ్గర చెప్పుకుంటున్నారని వారి గురించి బాధపడి మీరు బయట వారితో మీ స్నేహితులకు వారి గురించి చెప్పుకొని ఊరట చెందుతారు. అయితే ఇలా చెందడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో మన బాధను వినేవాళ్ళు రేపొద్దున మనల్ని విమర్శిస్తూ ఉంటారు. కనుక అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని నిపుణులు సైతం సలహా ఇస్తున్నారు. ఇక ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండటానికి మీ కుటుంబ సభ్యులను మీరు తీర్చిదిద్ది ఉన్నతంగా ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. కనుక వాటన్నిటినీ కూడా మనసు పెట్టి ఆలోచించి అలాంటి పనుల్లో మీరు దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. అంతేకాని పక్కనున్న వారిని పట్టించుకుని, ముఖ్యంగా మనకున్న సమస్యలను అధిగమించి మనల్ని విమర్శించే వాళ్ళని పట్టించుకొని ఉండిపోవడం కరెక్ట్ కాదు. కనుక మకర రాశి వారు ఈ సమయంలో ఎంతో ఉన్నతంగా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ సమయం బాగా కలిసొస్తుంది. ఇక ఈ సమయంలో గణేష్ని పూజించడం, ఆయనకు మోదక నివేదన సమర్పించడం, కుదిరినప్పుడల్లా గణేష్ని మంత్రాలు స్తోత్రాలతో ఆరాధించడం, ఇక నెయ్యి దీపం వెలిగించి నమస్కరించుకుంటే మీకంతా శుభమే జరుగుతుంది.